ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు మా హిట్ టీవీ ద్వారా. మరి ఇప్పుడు జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఆచరించాల్సిన నియమ నిబంధనలు ఏంటి అని ఈరోజు మీ అందరికీ క్లియర్గా చెప్పడానికి మరి మన ముందున్నారు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. రాశి ఫలాలు అనగానే మొదటిగా మరి సురేష్ సురేష్ బాబు గారు చెప్పే సూచనలకే ఎదురు చూస్తూ ఉంటారు కదా హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా. మరి మీకోసం మరి ఇప్పుడు మన హిట్ టీవీ స్టూడియోలోనే ఉన్నారు. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి కుంభరాశి. మరి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ జూలై మాసంలో వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
కుంభరాశి వాళ్ళకి గత కొంతకాలంగా అంటే సంవత్సరాలుగా ఇప్పుడు ఎవరైతే రాముల వారి సీతాదేవి ఉన్నారో, ఎవరైతే పాండవులు ఉన్నారో వీళ్ళు వనవాసం అజ్ఞాతవాసం చేసినట్లుగానే కుంభరాశి వారు ఈ సంవత్సరం మొదటి భాగం వరకు కూడా అలాంటి కాలాన్ని అనుభవించున్నారు.
ఓకే,
అయితే వీరికి కాలంతో పాటు అనుభవం కూడా ఉంటుంది. అనుభవించి ఉన్నారు అంటే కాలంతో పాటు అనుభవం కూడా వీరికి వస్తుందనే కదా.
ఖచ్చితంగా.
మనిషి జీవితంలో చదువు లేకపోయినా అనుభవం ఉంటే ఏదైనా సాధిస్తారనేది ఉంటుంది. బుద్ధి బలం ఉంటే కండబలం లేకపోయినా జీవించవచ్చు. అలాంటి స్థితిగతుల నుంచి బయటకు వచ్చి ఇప్పుడిప్పుడే ఆ ఒక అనుభవాన్ని వీరు ఆ పద్ధతిని ఆ ఎట్లా ఉంటే మనం ఎలా జీవితం ముందుకెళ్తుంది, రానున్నటువంటి తరాల వారికి ఎలాగ మనం నిలబెట్టుకోగలుగుతాం అనేటువంటి విధి విధానాలు వీళ్ళు నేర్చుకున్నారు. కాబట్టి జీవితంలో కుంభరాశి గురించి చెప్పుకునే అవసరం అయితే లేదు. ఎందుకంటే వారి అనుభవమే వారికి పాఠం.
పాఠం.
వారు ఏ జాతకం చూసుకునే పని లేదు. ఏ నక్షత్రంలో పుట్టినా వారు ఏదైనా కష్టపడితేనే ఫలితం ఉంటుంది.
ఓకే,
ఇది జీవితకాలం పరీక్ష వీరికి. అయితే ఈ యొక్క జూలై మాసంలో దానికి భిన్నంగా అన్ని ఒక గ్రహాలు కూడా, అంటే రెండో స్థానంలో వారికి శని భగవానుడు ఉన్నా కూడా, వారికి తొమ్మిదో స్థానంలో కేతుతో కూడినటువంటి కుజుడున్నా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఐదో స్థానంలో గురువుతో కూడినటువంటి బుధుడున్నా వీరికి అనుకూలంగా ఉంటున్నాయి. ఆ ఒక శని భగవాని శుభ దృష్టి కూడా కొంతమేర వీరికి ఏంటంటే ఆస్తిలో తగాదాలు, అన్నదమ్ముల మధ్యన గొడవలు ఇట్లాంటివి తప్పితే పెద్దగా బాధించేటువంటి విధానాలు ఏం లేవు.
ఓకే, ఏం లేవు.
ఏదున్నా కూడా వీరి మీద పెద్ద బండబడ్డా కూడా బండేనా ఫోన్లే పడ్డవాడి మీద ఇది పెద్ద లెక్కేం కాదు కదా అనుకుంటారనమాట. తగిలిన వాడి మీద ఇది పెద్ద సమస్య కాదు కదా అనుకొని ముందుకు కొనసాగుతూ ఉంటారు.
అదే
ఎవరైనా నాలుగు మాటలు అన్నా కూడా ఫోన్లేరా ఏమవుతుంది, సరే ఇది కూడా ఒక అనుభవం అన్న అన్నంత మాత్రం మనం చెడింది ఏం లేదు కదా, సరే కానీ మనకి సమయం వచ్చింది కదా,
అంటే ఆల్రెడీ అన్నిట్లలో మునిగి ఉన్నాము, ఇంక ఇదెంత లెక్క అని అంతే ఇక.
ఆ ఇంతకన్నా పోయేది ఏముంది, అది ఊబిలో నుంచి వచ్చినోడికి నీళ్లు పెద్ద సమస్య కాదు కదా.
ఎస్,
అందుకని వీరికి ఏంటంటే అన్ని రకాల అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు నిలదొక్కునే దానికి, నిలబడేదానికి, రానున్నటువంటి తరాల వారికి నిలబెట్టుకునే దానికి కూడా అనుకూలంగా ఉంది ఈ జూలై మాసం. ఈ ఆషాఢ మాసం కూడా జ్వరపడడం వీరికి అనుకూలంగా ఉంటుంది.
జూలై అను
ఇకపోతే హాస్పిటల్స్ కానీ మెడికల్స్ కానీ రంగాల వారికి, group one, group two, group three, group four పరీక్షలు రాసిన వారికి కూడా తర్వాత బీఈడి లాంటి పరీక్షలు రాసిన వారికి కూడా పోటీ పరీక్షలు ఏదైతే ఉందో వాటికి ప్రతిఫలంగా వీరికి జాబులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే పోలీసులు కావాలంటే మిలిటరీ లాంటి వాటిలో కూడా వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా వీరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి రంగాల్లోకి వెళ్ళొచ్చు. వీరు ఒకరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక fashion designer, architecture, builders, construction రంగాలు, రియల్ ఎస్టేట్ రంగాలు వీరికి అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ రంగాల్లో అడుగుపెట్టే వాళ్ళకైతే ఇంక చెప్పే అవసరమే లేదు, పట్టిందల్లా బంగారమే ఉంటుంది.
ఓకే. అలా
ఏ పదవి కంటే ఆ పదవి వీళ్ళ సొంతమవుతుంది. ప్రతి ఒక్కరు రాజకీయంలోకి వెళ్ళే అవసరం లేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి.
అది
కుంభరాశిలో పుట్టడమే ఒక అదృష్టం.
అదృష్టం.
కుంభరాశిలో పుట్టారా వారికి శని భగవానికి ఒక అదృష్టం ఉంటుంది. వారికి శివుని యొక్క కృపా కటాక్షలు ఉంటాయి.
ఓకే.
శివునికి పూజించలేకపోయినా ఒక చెంబు నీళ్లు శివుని మేము పోసినా వారి మీద ఆ దీవెన ఉంటుందన్నమాట. ఆ నీళ్లు పట్టుకోగానే దీవిచ్చేస్తాడు శివుడు. ఆయన మీద పోసేదాకా తర్వాత విషయం ముందు కుంభరాశి వాళ్ళ మీద ఎక్కువ అనుగ్రహం ఉంటుందన్నమాట శివ భగవానుడికి. ఎందుకంటే కష్టపడే తత్వం కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. అంటే ద్వాదశ రాశికి అందరికున్నా కుంభరాశి వాళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది.
కుంభరాశి వాళ్ళకి ఇంకెక్కువ ఉంది.
వాళ్ళు కష్టపడుతున్నారు నిజాయితీగానే కనిపిస్తుంది అనమాట. అందుకని ఆ ఒక శివుని భగవాన్ యొక్క శుభదృష్టి కూడా వారి మీద ఉంటుంది కాబట్టి శని భగవానుడు ఉన్న వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. అయితే ఈ యొక్క జూలై మాసంలో ఇంకా అన్ని రంగాల్లో ముందు రావాలనుకుంటే ఈ యొక్క కుంభరాశి వారు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ పరిహారంలో నిమిత్తంగా ఏంటంటే వినాయక స్వామి వారికి శాంతి హోమం, శాంతి పూజ చేయించడం, లక్ష్మీ గణపతి హోమం డబ్బులు ఉన్న వారు మాత్రమే చేయించుకోవడం, అప్పు చేసి మాత్రం ఎలాంటి పూజ హోమాలు చేయించుకోకూడదు. అలానే వీరికి వీరుగా ఆ విట్టేశ్వరాయ అనే ఒక నామాన్ని జపం చేసుకోవడం నూట ఎనిమిది సార్లు, నూట పదకొండు సార్లు, నూట ఇరవై ఒక్క సార్లు పారాయణ రూపంగా వీరు ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఓం నమో విట్టేశ్వరాయ, ఓం నమో విట్టేశ్వరాయ అని చదువుకోవడం.
ఓకే.
ఆ చదువుకునేప్పుడు చేతిలో ఏదన్నా పల్లీలు కావచ్చు, మనకి కాజు, అందులో వీరికి ఏంటంటే కనుక చేతిలో కందిపప్పు కానీ ఉలవలు కానీ పెట్టుకుంటే కుజ దోషం పోతుంది. అలానే పల్లీలు కానీ, అలానే ఆ ఉలవలు కానీ, లేకపోతే గోధుమలు కానీ పెట్టుకుంటే శనికి సంబంధించినటువంటి అశుభ దృష్టి, అలానే కేతువుకు సంబంధించిన అశుభ దృష్టి, రాహు కేతువులకు సంబంధించింది, రవికి సంబంధించిన దృష్టి కూడా తొలగుతుంది.
ఓకే.
అలానే చేతిలో ఏదైనా బియ్యంకు సంబంధించిన పెట్టుకుంటే కనుక ఈ విత్తేశ్వరాన్ని చదువుకునేప్పుడు చేతిలో బియ్యం పెట్టుకుంటే చంద్రుడికి సంబంధించినటువంటి దోషం తగ్గుతుంది. ఇలానే ఆ మనకి స్వీట్ ఏదైనా బెల్లం కానీ ఏదైనా పెట్టుకుంటే శని భగవాన్ అశుభ దృష్టి కూడా తగ్గుతుంది. అలాగా కలత్ర దోషం తగ్గాలంటే కనుక కాజు, అంటే శుక్రునికి సంబంధించిన దోషాలు తగ్గాలంటే చేతిలో కాజు కానీ బాదం కానీ పెట్టుకొని ఈ యొక్క విట్టేశ్వరాయ అని నామం చదువుకుంటే వీరికి ఉన్నటువంటి ఆ కుజ దోషం కావచ్చు, కలత దోషం కావచ్చు, కొంత కొంచెం మేరకు తగ్గుముఖం పడతాయి.
కాజు.
ఈ యొక్క జూలై మాసం మొత్తం కూడా ఈ యొక్క నామాన్ని వీరు నూట పదకొండు సార్లు, నూట తొమ్మిది సార్లు, నూట ఇరవై ఒక్క సార్లు జపం చేసుకొని పారాయణం చేసుకొని అది వీరు భుజించవచ్చు. దాని ద్వారా వీరికి ఆ ఒక నరదిష్టి, నరప్రవాహం కూడా తగ్గేదానికి ఉంటుంది.
ఓకే.
ఈ యొక్క పరిహారం కుంభరాశిలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. ఆ మంత్రం ఏంటంటే కనుక ఓం నమో విట్టేశ్వరాయ నమః, ఇది చదువుకుంటే చాలు వీరు.
ఓకే.
మరొకటి, వీరు సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి, అగరబత్తి.
అవును.
అగరబత్తిలు శాండిల్ అగరబత్తి అని ఉంటుంది. ఈ శాండిల్ అగరబత్తి ప్రతిరోజు కూడా ఒక నాలుగు అగరబత్తీలు ఇంట్లో వెలిగించాలి. ఇదే వీరి రెమెడీ.
శాండిల్.
శాండిల్స్ వెలిగించుకోవడం ఈ రెమెడీ. ఇకపోతే పచ్చ కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ తీసుకోవాలి, ఒకటే ముద్ద ఉంటుంది. అది ప్రతిరోజు కూడా వీరు వీరికి వీరే ఏడు సార్లు తల చుట్టూ తీసుకొని వారి ముందే కాల్చాలి కూర్చొని, వారి ముందే కూర్చొని ఎక్కడైనా చేసుకోవచ్చు, ఏ రూమ్లో చేసుకోవచ్చు. కూర్చొని కాలిస్తే వారికి ఉన్న దిష్టి దోషాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఆ రెండు ఈ ఒకటి మూడు రెమెడీ చేసుకుని చాలు. ఈ మూట్లో ఏ రెమెడీ చేసుకుని చాలు. ఇకపోతే కుంభరాశి వారుకి కలిసి వచ్చేటువంటి రోజు శనివారం, ఆదివారం రెండు రోజులు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి నెంబర్ ఎనిమిది తొమ్మిది రెండు నెంబర్లు వీరికి కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి కలర్ కలర్ వచ్చి వీరికి లేత గులాబీ కలర్ ఒకటి, రెండోది వైట్.
లేత గులాబీ
ఈ రెండు కలర్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక నవగ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్, నవగ్రహాలు వీరికి అనుకూలంగా ఉండేందుకు మనము పారాయణంగా చేసుకోవాల్సిన నెంబర్, ఆ మంత్రంతో పాటు నెంబర్ కూడా పారాయణం చేసుకోవచ్చు. కుంభరాశి వారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటి number eight two four five two five seven, eight two four five two five seven.
two five Seven.
ఈ నెంబర్ని వీరు నూట యాభై సార్లు వన్ ఫిఫ్టీ టైమ్స్ వీరు పారాయణం చేసుకోవాలి. చేతిలో ఏదన్నా మిరియాలు కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, చేతిలో పెట్టుకొని పారాయణించుకున్నది భుజించడం ద్వారా ఆ నవగ్రహాల ఒక శాంతి కూడా వీరి మీద లభిస్తుంది. కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఉన్న వారికి కూడా అదృష్టం వస్తుంది. కాబట్టి ఈ నెంబర్ని ప్రతిరోజు పారాయణ రూపం చేసుకుంటే అదృష్టవంతులు ఒకరు కుంభరాశి వారు కూడా అవుతారు.
ఖచ్చితంగా. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు గురువు గారు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఇన్ని అంటే ఇన్ని మాసాల నుంచి కూడా వాళ్ళు ఒక అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా ఈ జూలై మాసం మాత్రం వాళ్ళని అదృష్టం వరిస్తుంది అని చెప్పారు కాబట్టి.